హలో అండి. Welcome to my channel Karuna Maheshdiaries. First time నా ఛానల్‌ని చూస్తుంటే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము బెంగుళూరులో ఉంటాం. మా హస్బెండ్ బెంగుళూరులో జాబ్ అనమాట. మాకు ఒక త్రీ ఇయర్స్ బాబు ఉన్నాడు. మా అబ్బాయిని మేము ప్లే గ్రూప్‌లో ఏసాము. ఆహ్, వాళ్ళ స్కూల్ నేమ్ వచ్చేసింది ఏబీసీ అకాడమీ. వాళ్ళ స్కూల్‌లో ఏందంటే ప్రీ ఫెస్టివల్ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. ఇండిపెండెన్స్ డేకైనా కృష్ణాష్టమికి. కృష్ణాష్టమి కోసం మేము అవుట్‌ఫిట్ తీసుకోవడానికి వెళ్ళామనమాట మార్కెట్‌కి. అక్కడ ఒక ఫోర్ షాప్స్ చూసాము. అక్కడ అన్నీ ఒకే టైప్ ఆఫ్ యూనిఫార్మ్స్ లాగా ఉన్నాయన్నమాట. మేము ఏదో ఒకటి ర్యాండమ్‌గా వన్ సెలెక్ట్ చేసుకున్నాము. క్వాలిటీ పరంగా చూసుకున్నాము. It's okay. అంతా బాగుంది. అండ్ ఆర్నమెంట్ సెట్ కూడా తీసుకుందామంటే జ్యువెలరీ సెట్ మా అబ్బాయి అంత సపోర్ట్ చేస్తాడా లేదా అని డౌట్‌గా ఉందనమాట. యాక్చువల్లీ మాకు అవుట్‌ఫిట్‌కే డౌట్ ఉండే. నాకు మా హస్బెండ్‌కి వేసుకుంటాడా? వేసుకోడా? అనేసి. సో, జ్యువెలరీ సంగతి పక్కన పెడదాంలే. ఫస్ట్ అవుట్‌ఫిట్ తీసుకుందాం అనేసి సో, అవుట్‌ఫిట్ తీసేసుకొని ఇంకా మేము ఇంటికి రిటర్న్ అవుతూ ఉండగా రైన్ స్టార్ట్ అయిపోయింది. ఆహ్, షెల్టర్ తీసుకున్నాము. అక్కడ ట్యూషన్ స్టూడెంట్స్ ఉన్నారు. మా అబ్బాయేమో ఫుల్ అల్లరి చేస్తున్నాడనమాట. అల్లరంటే ఇన్ the sense అమ్మ రెయిన్, రెయిన్, రెయిన్ అని అంటున్నాడు. అంతే ఆ గోల తప్పించి పెద్ద ఏం లేదు. ఆహ్, సైలెంట్‌గా ఉండరా అంటే అసలు విననే వినడు. వాళ్ళు చిన్న పిల్లోడు కదా అనేసి వాళ్ళు కూడా అంత డిస్టర్బెన్స్‌గా ఫీల్ అవ్వలేదు. సో, ఇంకా మీకు రెయిన్ తగ్గంగానే ఇంక మేము ఇంటికెళ్ళిపోయాము. ఇంకా మా అబ్బాయికి డిన్నర్ ఫినిష్ చేసేసాను. ఇంకా కృష్ణుడంటే తెలిసిందేగా, అందంగా రెడీ చేయాలి. అండ్ చేతికి గోరింటాకు, కాళ్ళకి పారాణి కూడా పెట్టాలి. కాళ్ళకి పారాణి పెట్టే అంత టైం కూడా లేదు. హ్యాండ్‌కే సరిపోయింది. యాక్చువల్లీ ఏందంటే మేము తమలపాకు అండ్ కుంకుమతో ఒక వీడియో చిన్న యూట్యూబ్‌లో ఒక వీడియో చూసాననమాట. అది ఏందంటే ట్రై చేశాను. బట్ నాకు, నాకు వర్కౌట్ అయింది. మా అబ్బాయికి ఎందుకో వర్కౌట్ అవ్వలేదు. ఇంక నేనేం చేశానంటే అది రిమూవ్ చేసేసి నా దగ్గర మెహందీ ఉంటే ఇంకా మెహందీ హ్యా హ్యాండ్స్ మటుకే పెట్టాను. వాడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంచేసుకున్నాడు. ఇంకా క్లీన్ చేయంగానే ఎర్లీ మార్నింగ్ చూస్తే బానే ఉంది. అంటే ఆ వేషానికి, ఆ రోజుకి it's okay అనిపించిందనమాట. బాగుంది. ఇంక అలా ఉంచేసాము. ఇంకా మా అబ్బాయి లెగిసి లోపు నేనింకా వాకింగ్‌కెళ్ళిపోతా. ఇది నా డైలీలో ఒక పార్ట్ అనమాట. నేను కంపల్సరీ వాకింగ్‌కి వెళ్ళాల్సిందే. నాకు గనక వాకింగ్ స్కిప్ చేస్తే గనక డే అంతా మెంటల్ టెన్షన్ వచ్చేసిద్ది. ఏదో డిస్టర్బెన్స్‌గా ఉండిద్ది. ఏదో స్కిప్ చేశాననే ఫీలింగ్ వస్తది. సో, నేను కంపల్సరీగా వెళ్తాను. నేను నా single journey and alone walk and నేచర్‌ని మొత్తం ఎంజాయ్ చేస్తూ ఉంటాను ఈ పార్క్‌లో. వన్ సైడ్ బెంచ్‌లో సీట్ కూర్చుంటాను. ఆ నేచర్‌ని, ఆ క్లైమేట్‌ని అండ్ బర్డ్ సౌండ్స్ అన్నీ వస్తుంటాయనమాట. నేను ఒక రోజు వ్లాగ్ కూడా చేస్తాను. ఇప్పుడు సీజన్ క్లైమేట్ బాలేదు కాబట్టి ఫుల్ రైనీగా ఉంది కాబట్టి ఇప్పుడు నేను తీయలేను. వన్ ఫైన్ డే ఒక చెక్ చేసుకొని కంపల్సరీ నేను ఒక షార్ట్ తీస్తాననమాట. ఎందుకంటే అక్కడ నాకు పార్క్‌లో Number of trees, fruits trees కనిపించినాయి. నాకు ఫస్ట్ తెలీదనమాట. తర్వాత తర్వాత తెలిసింది. అండ్ ఆహ్, నా వాకింగ్‌ని ఫినిష్ చేసేసుకొని ఇంటికొచ్చేసరికి మా అబ్బాయికి బ్రేక్‌ఫాస్ట్ రెడీ చేసి పెట్టేసాను. అయిపోయింది. ఇంకా నేను అవుట్‌ఫిట్ వేస్తున్నాను. తనేమో సపోర్ట్ చేయట్లేదు. అది గుచ్చుకుంటుందంట. తను ఉంచుకోవట్లేదు. ఎట్లాగోట్లా మేనేజ్ చేసి ఆ ఫ్లూట్ కొనటానికి మేము పడ్డ తిప్పలు మామూలుగా కాదండి. మార్నింగ్ షాప్స్ ఉండవు. మేమేమో నైట్ తీసుకోలేదు. తను ఉంచుకోడు కదా అనేసి. ఆ ఫ్లూట్ కొనడమే ప్లస్ అయిందనిపించింది. ఫ్లూట్ చేతిలో చేతిలో పెట్టాక ఇంకా సపోర్ట్ చేశాడు. ఇంకా డ్రెస్ అంతా వేశాను. లోపల స్పేర్ డ్రెస్ వేసి పైన అది వేశాను. ఇంకా కృష్ణుడు అన్నాక ఇంకా ఉంటది కదా! పైన కలర్స్ వేయాలి. యెల్లో, వైట్, రెడ్ అంతా చేయలేదు. మా అబ్బాయి సపోర్ట్ చేయడనేసి. కొంచెం లైట్‌గా తను కోఆపరేట్ చేసినంత మటుకు అంతా రెడీ చేసేసి, ఆ చైన్ గూడా వద్దన్నాడు. నేను ఇంకా చేతికి వంకెలన్నీ ఆర్నమెంట్స్ తీస్తున్నాను. నా దగ్గరున్నవన్నీ పెడదాం ట్రై చేద్దాంలే అనేసి. మా హస్బెండ్ ఏమో వాడు ఉంచుకోడు, ఎందుకు అంత చేస్తావు, పీకేసాడంటే మళ్ళీ ప్రాబ్లమ్ అయిద్ది. ఎందుకు అనేసి అని అనగానే ఇంకా ఆ ఒక చైన్ మాత్రమే ఉంచా. కలర్స్ కలర్స్ బావుంటది కదా! కృష్ణుడు అంటేనే కలర్స్, అట్రాక్షన్స్. సో, ఇంకా అలా వేసి పంపించేసాము స్కూల్‌లో. యాక్చువల్ నేను జన్మాష్టమి రోజే వ్లాగ్‌ని రివీల్ చేద్దామనుకున్నా. వాళ్ళ స్కూల్‌లో స్కూల్‌లో వాళ్ళు పేరెంట్స్‌కి గ్రూప్ ఉండిద్ది కదా! వాళ్ళు షేర్ చేయలేదు. సో, వాళ్ళు షేర్ చేసినప్పుడే నేను పోస్ట్ చేద్దామనుకున్నా. నిన్న సాటర్‌డే ఏమో ఫుల్ బిజీగా ఉండే. సో, ఇంకా సండే అంతా కూర్చొని దాన్ని ఎడిట్ చేసి మీ ముందు పోస్ట్ చేద్దామనుకున్నా. సో, ఇదండి మా అబ్బాయి స్కూల్‌లో జరుగుతున్న యాక్టివిటీ. చిన్న చిన్న క్యూట్ గోపికలు మా అబ్బాయి ఒక్కడే ఏసుకున్నాడు. నాకైతే చాలా బా నచ్చింది. కృష్ణుడు. ఇంకా బాయ్స్ ఉన్నారు. వాళ్ళేసుకోలేదు. నాకు నాకప్పుడు అనిపించింది. ఓకే. మంచిదైంది నేను కొని అనేసి. వాళ్ళ స్కూల్‌లో సెలబ్రేషన్స్ ఇలా జరిగినాయనమాట. Thanks for watching my YouTube channel. Please like, share, comment and subscribe to my channel. Bye bye.